హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే చింతకాయలు తెంపనికి వచ్చినాం, చూపిస్తా చూసేద్దాం రండి. మా అన్న అయితే చింతకాయ చెట్టు ఎక్కిండు, తెంపుతున్నాడు. చింతకాయ చెట్టు మీద ఉన్నాడు. అవి ఎంత గట్టిగా ఉన్నాయంటే ఎంత ఊపినా కానీ కింద పడతలేవు. ఒకటి ఒకటి చే చేతులతో తెంపి కింద పడేస్తున్నాడు. చాలా గట్టిగా ఉన్నాయి చింతకాయలు చూడండి. మా అన్న అయితే హాయ్ అని చెప్తాడు చూడండి, చూపిస్తా.
Hello hi.
మీ అందరికీ చింతకాయ చెట్టు మొత్తం తెంపి చూపిస్తా, చూసేద్దాం రండి. ఇగో చింతకాయ చుట్టూ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. ఇప్పుడు లోపలికి పోదాం ఫ్రెండ్స్. ఇక లోపల చల్లగా ఉంటుంది, కింద పడుకుంటే చాలా నిద్ర వస్తుంది ప్రశాంతంగా. చింతకాయ చెట్టు లోపట చూపిస్తా, చూసిద్దాం రండి. ఇగో ఇది చింతకాయ చెట్టు లోపట చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎట్లా ఉంటుంది మొత్తం. చింతకాయలు అన్ని తెంపినాం అనేది చూపిస్తా, చూసిద్దాం రండి. ఇగో ఇన్నిగానం తెంపినాం, చాలా తెంపుతున్నాడు ఇంకా మా అన్న. చెట్టు పైన చింతకాయలు తెంపుడు తెంపుతుండు మా అన్న. నేను ఏరుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఒకటి ఒకటి ఏరి ఒక తవల పెడుతున్నా. చెట్టు మీద నుంచి కిందికి పెడు రాలుతున్నాయి. ఇన్ని గనం ఏరినా చూడండి. ఇగో ఒకటి ఒకటి మా అన్న కింద పడేస్తుండు, అంతా ఒక తవల పెడుతున్నా నేను. కవర్ అయితే నింపుతుండు కింది దిగినాక. ఇగో చూడండి మా అన్న అంతా చేసుకొని కవర్లో నింపుతుండు, వేసుకొని తీసుకుపోతాడంట హైదరాబాద్కి. ఇక చూడండి ఫ్రెండ్స్, మా అన్నకు పని పెట్టి నేను వీడియో తీస్తున్నా, చాలా సంతోషం ఆనందంగా ఉంది. అంతా ఒక తవలు చేసుకొని మంచిగా ఎరువు అన్న, మంచి మంచిగా వేసుకో. హైదరాబాద్కి పోతే మళ్ళీ దొరికే చూడు, మంచి మంచి చూసి వేసుకో, చాలా రేటు ఉంటాయి హైదరాబాద్లో. ముందు పని కానీ అంటే ఏదో ఒక సోది చెప్పు. మా అన్న కవర్ నింపుతుండు, గంట సేపు ఆయా కవర్ నింపబట్టి కవర్ నిండుతూనే లేదు. మొత్తం సోది మాటలు చెప్తుండు కానీ కవరే నింపుతలేడు ఎంత చెప్పినా కానీ. దానికి చెట్టు నరుకొని వచ్చి హైదరాబాద్లో అమ్మ అంటుండు. కవర్ నింపన్నా అంటే ఏదో ఒక సోది చెప్తుండు కానీ కవర్ అయితే నింపుతలేడు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కిందనే ఉన్నాయి. మా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.